ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మన మధ్యలో ఆత్మస్వరూపిగా ఉన్న దేవునికి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నా. మీరంతా శ్రద్ధా భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించి యుగయుగాలు పరలోకపు తండ్రితో ఆనందించాలన్న ఆశ కలిగి దేవుని సన్నిధిలో కూర్చున్న మిమ్మలను అభినందిస్తూ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మనము హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలు ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. ఈ భాగం అంతటికీ ఒక పేరు పెట్టడం జరిగింది. ఆ పేరేంటంటే ప్రధాన యాజకుని కంటే యేసు గొప్పవాడు. ఎలా? ఐదో అధ్యాయం మొదటి వచనములో ఏం కనబడుతుంది? మొదటి ప్రధాన యాజకుడు తాత్కాలికం, యేసు శాశ్వతం. రెండో వచనంలో ఏం కనబడుతుంది? మొదటి ప్రధాన యాజకుడు పాపి, యేసు పాపము లేనివాడు. మూడు నాలుగు వచనాల్లో ఏం కనబడుతుంది? మొదటి ప్రధాన యాజకుని ద్వారా రక్షణ తాత్కాలికం, యేసు ద్వారా రక్షణ నిత్యం. ఇవి మనము చూడబోయే ప్రాముఖ్యమైన అంశాలు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, వాక్యం అనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వసత్యములోనికి నడిపించమని, మనసు, ఊహలు, ఆలోచనలు ఆత్మదేవుని అదుపులో ఉంచి మా మైండు, మా ఆలోచనలు వాక్యం మీద నిలిచేలాగా ఆత్మ అభిషేకం మాకు దయచేయమని, దాసుని మరుగు చేసి నాతో మాతో మాట్లాడమని ఈ మనవి యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా గమనించండి, హెబ్రీ పత్రికను మూడు భాగాలుగా చేయడం జరిగింది. మొదటి భాగాన్ని యేసుక్రీస్తు వ్యక్తిగా శ్రేష్ఠుడు అని మనం ప్రారంభించాం. ఈ మొదటి భాగంలో మనము ఇప్పటి వరకు ఏం చూసామో చెప్పగలరా? పాయింట్ వన్, ప్రవక్తల కంటే శ్రేష్ఠుడు. పాయింట్ టూ, దూతల కంటే శ్రేష్ఠుడు. పాయింట్ త్రీ, మోషే కంటే శ్రేష్ఠుడు. పాయింట్ ఫోర్, అహరోను కంటే శ్రేష్ఠుడు. సో మనం నాలుగో పాయింట్కి వచ్చాం. నాలుగో పాయింట్లో ఈరోజు మొదటి అంశం, నాలుగో పాయింట్లో ఈరోజు మొదటి అంశం ఏంటిది? మొదటి అంశము, ప్రధాన యాజకుని కంటే యేసు గొప్పవాడు ఎలా?
హెబ్రీ క్రైస్తవులు యేసుక్రీస్తును నమ్మారు. నమ్మిన కొద్ది కాలానికి శ్రమలు వచ్చాయి. ఆ శ్రమలు తట్టుకోలేక మళ్ళీ యూదా మతం వైపుకు వెళ్ళారు. యేసు ప్రభుని నమ్ముకున్న తరువాత కొంతమంది మళ్ళీ ఏమవుతారు? కొన్ని కారణాల వల్ల వెనక్కి వెళతారు. ఎందుకు వెళతారు వెనక్కి అని అంటే కారణాలు చాలా ఉండొచ్చు. సరే, అలాంటి వాళ్ళని వదిలేద్దామా? వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ దేవుని దగ్గర నడిపిద్దామా? ఇప్పుడు అదే చేస్తున్నాడు రచయిత. ఎవరు? హెబ్రీ గ్రంథకర్త. ఎవరైతే బలహీనులై వెనక్కి వెళ్ళారో వాళ్ళకి క్లారిటీ ఇస్తున్నాడు. బాబు, మీరు వెనక్కి వెళ్ళినారు కదా యూదా మతం వైపు, అక్కడేముంది? మీరు ముందు యేసు ప్రభు నమ్మారు కదా, ఇక్కడేముంది? దానికి దీనికి ఉన్న వ్యత్యాసము ఏమిటి అన్న దాని మీద తీసుకొస్తూ వచ్చాడు. యూదులు ఎవరిని ముందు బాగా నమ్ముతారు? ప్రవక్తలని. మరి యేసు ప్రభు ప్రవక్తల కంటే గొప్పవాడు. రెండు, యూదులు ఎవరిని బాగా నమ్ముతారు? దూతలను. దూతల కంటే యేసు ప్రభు గొప్పవాడు. యూదులు బాగా ఎవరిని నమ్ముతారు? మోషేని. మోషే కంటే యేసు ప్రభు గొప్పవాడు. నాలుగు, యూదులు బాగా ఎవరిని నమ్ముతారు? ప్రధాన యాజకుడు. సో ప్రధాన యాజకుడు కంటే ప్రధాన యాజకుడు కంటే యేసు ప్రభు ఎలా గొప్పవాడో చెప్పాలి ఇప్పుడు. ఓకేనా? చూద్దాం. ఎన్ని వచనాలు ఉన్నాయి? పది వచనాలు. మొదటి నాలుగు వచనాలు మొదటి ప్రధాన యాజకుని గురించి మాట్లాడుతున్నాయి. ఐదు నుంచి పది వచనాలు యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నాయి. చెప్పండి, మొదటి నాలుగు వచనాలు మొదటి ప్రధాన యాజకుని గురించి, మొదట ఎవరైతే ప్రధాన యాజకులుగా పనిచేశారో వాళ్ళ గురించి మాట్లాడుతున్నాయి. ఐదు నుంచి పది వచనాలు ఎవరి గురించి మాట్లాడుతున్నాయి? యేసు ప్రభు అనే ప్రధాన యాజకుడి గురించి మాట్లాడుతున్నాయి. ఇది మనం ముఖ్యంగా మైండ్లో పెట్టుకోవాల్సిన విషయం. మొదటి ప్రధాన యాజకుడి గురించి మాట్లాడినప్పుడు మొదటి అంశంలో మొదటి వచనాన్ని వివరిస్తా. అదే సమయంలో యేసు ప్రభు గురించి మాట్లాడినప్పుడు ఐదు ఆరు వచనాలు వివరించడం జరుగుతుంది. మొదటి ప్రధాన యాజకుని గురించి మాట్లాడినప్పుడు రెండో వచనాన్ని వివరిస్తా. అదే యేసు ప్రభు గురించి మాట్లాడినప్పుడు చెప్పండి ఏడు ఎనిమిది వచనాలు. మళ్ళీ మొదటి ప్రధాన యాజకుని గురించి మూడో అంశంలో మాట్లాడినప్పుడు మూడు నాలుగు. అదే యేసు ప్రభు అనే ప్రధాన యాజకుని గురించి మాట్లాడినప్పుడు లాస్ట్ తొమ్మిది అది. ఇది మీ మైండ్లో ఉంటే మీకు బాగా వాక్యం అర్థమవుతుంది. చదువు పాప, స్టార్ట్. మొదటి వచనం.
ప్రతి ప్రధాన యాజకుడును మనుషులలో నుండి ఏర్పరచబడిన వాడై పాపముల కొరకు అర్పణలను బలులను అర్పించుటకు దేవుని విషయమైన కార్యములు జరిగించుటకై మనుషుల నిమిత్తము నియమింపబడును.
మీకు ఇప్పుడు అర్థమైందా? మొదటి వచనం చదవగానే విడదీయండి, విడదీయండి ఆ వచనాన్ని. ఒక్కొక్క పదం ఒక్కొక్క పదం విడదీసుకుంటారండి. ఏమేం కనపడుతున్నాయి? మళ్ళీ చదవమ్మా.
ప్రతి ప్రధాన యాజకుడును మనుషులలో నుండి ఏర్పరచబడిన వాడై
ఒకటి, యాజ ప్రధాన యాజకుడు ఎక్కడి నుండి ఏర్పడ్డాడు? చదవమ్మా.
పాపముల కొరకు అర్ప
ఎందుకు మనుషుల్లో నుండి ఏర్పడ్డాడు? చదవమ్మా.
పాపముల కొరకు అర్పణలను బలులను
అది మనుషులు ఏం చేస్తుంటారు? పాపం చేస్తుంటారు. ఆ పాపాల విషయం ఏం చేయాలి? ఈయన అర్పణలు బలులు అర్పించాలి. చదవమ్మ.
దేవుని విషయమైన కార్యములు జరిగించుటకై మనుషుల నిమిత్తము నియమింపబడును.
ఈయన మనుషుల నిమిత్తము నియమింపబడిన ప్రధాన యాజకుడు. ఓకే, మనకు ఆ వచనం చదవగానే క్లారిటీ వచ్చింది. ఇప్పుడు మనం క్రాస్ రిఫరెన్స్కి వెళ్దాం. అంటే ఏంటి? ఇక్కడ రాయబడిన మాటలు ప్రధాన యాజకుడుగా పనిచేస్తున్న దినాలలో ఎక్కడ రాయబడ్డాయి? ఓకే అమ్మా, సంఖ్యాకాండం, సంఖ్యాకాండం ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనం పంతొమ్మిదవ వచనం.
నీవు ఇశ్రాయేలీయుల నుండి లేవీయులను ప్రత్యేకించి వారిని పవిత్రపరచుము.
ఈ ప్రధాన యాజకుడు లేదా యాజకులు ఏ వంశంలో నుంచి రావాలి లేదా ఏ గోత్రంలో నుంచి రావాలి? లేవీలు. బాగా వినండి. అయితే ఇప్పుడు ప్రశ్న ఏంటంటే ఎందుకు? పంతొమ్మిదవ వచనం.
మరియు ప్రత్యక్షపు గుడారములో ఇశ్రాయేలీయుల నిమిత్తము సేవ చేయుటకును ఇశ్రాయేలీయుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకును.
అది అది ప్రాముఖ్యమైన మాట. ఏ దేనికట? ప్రాయచిత్తం. అంటే మానవుల యొక్క పాపములు క్షమించబడాలంటే ఈయన ఏం చేయాలి దేవుని సన్నిధిలో? అది ప్రాయచిత్త కార్యక్రమం. అంటే ప్రజల పక్షాన తండ్రికి ఏం చేయాలి? దేవునికి విజ్ఞాపన. ఓకే, అయితే ఈ ప్రధాన యాజకత్వాన్ని ఇస్రాయేలీలు అంగీకరించారా, ఎదిరించారా? ఈ ప్రధాన యాజకత్వాన్ని ఇస్రాయేలీలు అంగీకరించారా, ఎదిరించారా? సంఖ్యాకాండం పదహారు అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు.
లేవీకి ముని మనుమడును కహాతుకు మనుమడును ఇస్హారు కుమారుడగు కోరహు రూబేనీయులలో ఏలియాబు కుమారులైన దాతాను అబీరాములను పేలేతు కుమారుడైన ఓనును యోచించుకుని ఇశ్రాయేలీయులలో పేరు పొందిన సభికులను సమాన సమాజ ప్రధానులనైన రెండు వందల యాభై మందితో మోషేకు ఎదురుగా లేచి
చాలు, అయిపోయిందా? ఎంతమంది?
అంటే ఎవరి మీద? ప్రధాన యాజకుడైన అహరోను మీద, మోషే మీద ఏం చేశారు? తిరుగుబాటు. మరి అలాంటి తిరుగుబాటు చేసిన వారిని ఏ దేవుడు ఏం చేశాడు? నాన్న ముప్పై రెండవ వచనం.
భూమి తన నోరు తెరిచి వారిని, వారి కుటుంబములను, కోరహు సంబంధులందరినీ, వారి సమస్త సాంపాద్యమును మృంగివేసెను.
ఇప్పుడు అప్లికేషన్. దేవుడు నియమించిన సేవకుల జోలికి మనము పోకూడదు. ఎందుకు పోకూడదు? వినండి, అసలు వీళ్ళకి ఎందుకు వచ్చింది ఈ థాట్ అని అంటే, మీతోనేనా దేవుడు మాట్లాడేదంటే అర్థం మీరేనా ఈ చాలా ఉన్నతమైనదండి ప్రధాన యాజకత్వం అంటే ఆ దినాల్లో చాలా ఉన్నతమైనది. అది మీరేనా దానికి అర్హులు? మేము కూడా అర్హులమే అనొచ్చు ఆ మాట మనం? ఎందుకు అనకూడదు? అయితే ఇప్పుడు ప్రశ్న వినండి జాగ్రత్తగా, ఈ యాజకత్వం కొనసాగిందా, బ్రేక్ అయ్యిందా? నేను వరుసగా చెప్తున్నా. నెంబర్ వన్ ఏం చెప్పాను? ప్రజల్లో నుండి లేదా లేవి వంశంలో నుండి ప్రధాన యాజకుని దేవుడు ఏం చేశాడు? ప్రత్యేకపరిచాడని చెప్పా. రెండు ఏం చెప్పాను? ఎందుకు ప్రత్యేకపరిచాడంటే ప్రజల నిమిత్తము ప్రాయచిత్తము చేయడానికి అని చెప్పా. ఇప్పుడు మూడో చెప్తున్నాను, ఈ యాజకత్వం కొనసాగిందా, మధ్యలో బ్రేక్ అయిందా? క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దంలో హెండ్రూకస్ అనేటువంటి వ్యక్తి ప్రధాన యాజకత్వాన్ని మార్చేశాడు. అంటే నచ్చిన వాళ్ళు ప్రధాన యాజకులు పెట్టేశాడు. అప్పుడు లేవి వంశంలో నుంచి వచ్చిన వాళ్ళే వచ్చారా, ఎవరు పడితే వాళ్ళు వచ్చారా? ఇప్పుడు ఈ ప్రధాన యాజకత్వం తాత్కాలికమా, పర్మనెంటా? మొదట ప్రధాన యాజకులుగా నియమించిన ఆ ప్రధాన యాజకత్వం తాత్కాలికమా, శాశ్వతమా? మరి ఇప్పుడు ఏది శాశ్వతము? ఐదో వచనం, ఐదో వచనం
అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తన్ను తానే మహిమపరుచుకొనలేదు గాని,
అంటే ఆ ఆ యోగ్యత, ఆ ఆధిక్యత, ఆ గౌరవము ఆ ప్రధాన యాజకుడికి ఎవరి ద్వారా వచ్చింది? దేవుని ద్వారా వచ్చింది. అలాగే యేసుక్రీస్తును కూడా దేవుడు నియమించాడు. ఎలా? ప్రధాన యాజకుడిగా. ఎందుకు? అక్కడ ఒక ప్రవచనం ఉంది. ఏంటది? నీవు నా కుమారుడవు.
నీ నీవు నా కుమారుడవు.
ఎక్కడుంది ఈ మాట? కీర్తన రెండు ఏడులో ఉంది. ఏమని? నువ్వు నా కుమారుడువు. ఇక్కడ వినండి, కుమారుడు అంటే అర్థం ఏంటి? అమ్మా నాన్న ఉన్నారేనా? చెప్పండి, కుమారుడు అంటే అర్థం చెప్పండి. కుమారుడనే మాటకు అర్థము నిత్యుడు, దేవుని కుమారుడు. మీకు తెలుసా యెషయా గ్రంథములో ఏలయనగా మనకు శిశువు పుట్టెను, ఇంకేముంది? నిత్యుడగు. అది కుమారుడంటే నిత్యము ఉన్నవాడు, దేవుడు, దేవుడు.
బాగా వినాలి. మరి ఇదివరకున్న ప్రధాన యాజకుడు నిత్యము ఉండుడు అంటే ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు రచయిత హెబ్రీ క్రైస్తవులకి? ఓ హెబ్రీ క్రైస్తవులారా, మీరు యేసు ప్రభువు నమ్మి వెనక్కి వెళ్ళారు కదా, మీరు ఎక్కడికి వెళ్ళారు? ఇది వరకు ఉన్న ప్రధాన యాజకుని కిందకే కదా వెళ్ళింది. ఆ ప్రధాన యాజకుని కంటే ఇప్పుడున్న ఈ ప్రధాన యాజకుడైన యేసు ప్రభువు చాలా ఎలా గొప్పవాడంటే ఆయన తాత్కాలికం, ఈయన శాశ్వతం. ఎక్కడుంది ఈయన శాశ్వతమని? ఆరో వచనం, ఆరో వచనం
నీవు మెల్కీసెదెకు క్రమం యొక్క క్రమం చొప్పున నిరంతరము యాజకుడివై ఉన్నావు.
విన్నారు కదా, నిరంతరము నువ్వు ఎవరివి? యాజకుడు. ఈ మాట ఎక్కడుంది? కీర్తన గ్రంథం నూట పదో కీర్తన నాలుగో వచనంలో ఉంది. సేమ్ అదే మాట. అంటే దీన్ని బట్టి మనకు అర్థం ఏమైంది? మొదటి ప్రధాన యాజకత్వం తాత్కాలికం, యేసుక్రీస్తు యాజకత్వం శాశ్వతం. వినండి, మొదటి ప్రధాన యాజకుని దేంతో అభిషేకిస్తారు? నూనెతో. మరి యేసు ప్రభు దేంతో అభిషేకించబడ్డాడు? ఆత్మతో. మరి ఆత్మ ఎవరు? దేవుడు. దేవుడు ఎవరు? నిత్యుడు. అభిషేకం ఏంటి? నిత్య అభిషేకం. మరి ప్రధాన మొదటి ప్రధాన యాజకత్వం తాత్కాలికం, యేసుక్రీస్తు యాజకత్వం శాశ్వతం. మొదటి అంశం అయిపోయిందండి. రెండో అంశానికి వెళ్ళిపోదాం. రెండో అంశం ఏంటి చెప్పండి? మొదటి ప్రధాన యాజకుడు పాపి, యేసుక్రీస్తు పాపము లేనివాడు. స్టార్ట్. రెండవ వచనం, రెండవ వచనం
తాను కూడా బలహీనత చేత ఆవరింపబడి ఉన్నందున అతడు ఏమీయూ తెలియని వారి ఎడలను త్రోవ తప్పిన వారి ఎడలను తాళిమి చూపగలవాడై ఉన్నాడు.
విన్నారా? మొదటి ప్రధాన యాజకుడు ఏమై ఉన్నాడని ఉందండి. మీరు విడదీసుకోవాలి, ఆ పదాలని విడదీయాలి, అప్పుడు మీకు బాగా అర్థమవుద్ది వాక్యం. మళ్ళీ చదువు నాన్న రెండవ వచనం.
తాను కూడా బలహీనత చేత ఆవరింపబడి ఉన్నందున
తాను కూడా అంటే పాపి అని అర్థం అక్కడ. ప్రజలు పాపే, ప్రధాన యాజకుడు పాపే, ఇద్దరు పాపులే. రెండో వచనములో ఏ బి రెండుండే గమనించండి. ఏ ఏంటి, బి ఏంటి? బలహీనుడు. బి ఏంటి? అది ఇక్కడ వినండి. త్రోవ తప్పిన వారి ఎడల, బాగా వినండి, బలహీనులు ఎడల, త్రోవ తప్పిన వారి ఎడల, చాలా జాగ్రత్తగా వినాలి మీరు. ఈ ప్రధాన యాజకుడు ఎవరి విషయంలో తాళం చూపిస్తాడు?
పాపం విషయములో పొరపాటున త్రోవ తప్పడం అంటే అర్థం తెలుసా మీకు? By mistake sin, by wanted sin కాదు. పదిహేను ముప్పై సంఖ్య ఎక్కడ ఉంది?
అయితే దేశమందు పుట్టినవాడే గాని పరదేశీయే గాని ఎవడైనను సాహసించి పాపము చేసిన ఎడల.
విన్నారు కదా, సాహసించి అంటే wanted sin, by mistake sin కాదు. అంటే పాత నిబంధన రూల్ ఏంటండి? తెలిసి పాపము చేస్తే స్పాట్ డైడ్, అప్పటికప్పుడే చంపేయాలి. మరి ఈయన చూపించే తాలిం ఎవరి వైపు? By mistake sin. ఎందుకు ఇదే తప్పు ఈయన చేస్తున్నాడు? ఎవరు? ప్రధాన యాజకుడు చేస్తున్నాడు ఇదే తప్పు. ఇదే తప్పు ఎవరు చేస్తున్నారు? అందుకే వాడి పట్ల ఏం చూపిస్తున్నాడు? అది వినండి, అంటే ఎంత అద్భుతంగా వివరిస్తున్నాడు చూడండి. మొదటి ప్రధాన యాజకుడికి యేసుక్రీస్తు అనే ప్రధాన యాజకుడికి మధ్య ఉన్న వ్యత్యాసం. మొదటంతా ఏం చూసాం పాయింట్? మొదటి అంశంలో ఆయన తాత్కాలికం, ఈయన శాశ్వతం. ఇప్పుడు ప్రశ్న, ఎందుకు ఆయన తాత్కాలికం? ఎందుకు గుడ్ ఆన్సర్ నాన్న. ఎందుకు ఈయన శాశ్వతం? ఆయనలో ఏముంది? పాపం. కాబట్టి తన కొరకు బలి అర్పించాలా, ఇతరుల కొరకు బలి అర్పించాలా? మరి ఈయనైతే తన కొరకు కాదు, ఇతరుల కొరకు. మరి ఇతరుల్లో ఏముంది? వ్యత్యాసం ఉంది. ఆయన పాపి, ఈయన పరిశుద్ధుడు. ఇప్పుడు ఈయన దగ్గరకు వద్దాం. ఈయన దగ్గర కొంత మనం ధ్యానం చేద్దాం. ఏడు ఎనిమిది వచనాలు.
ఏడు. శరీరధారి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ.
పాయింట్ వన్ ఇక్కడ చూడండి. యేసు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు కన్నీళ్లతో దేవునికి ఏం చేశాడు? ప్రార్థన. ప్రశ్న, ఎందుకు? ఇప్పుడు మొదటి ప్రధాన యాజకుడు కూడా ప్రార్థన చేశాడు. ఎందుకు? తన కొరకు, ఇతరుల కొరకు. మరి ఈ ప్రధాన యాజకుడు ఎందుకని? అందరి పాపం ఎవరి మీద మోపబడింది? ఇప్పుడు ఈ కారణం చేత ప్రభు ఏం కాబోతున్నాడు? అది కరెక్టే, చనిపోబోతున్నాడు. ఆ చనిపోయినప్పుడు తండ్రి అయిన దేవుడు ఆయన పాపంగా చేయబడ్డాడు కాబట్టి ఏమవుతాడు తండ్రి? తండ్రి అయిన దేవుడు కుమారుడి విషయంలో ఆ ఎడబాటు తట్టుకోలేక ఏమని ఏమని కన్నీళ్ళు కారుస్తున్నాడో తెలుసా? ఓ దేవా, మరణ సమయములో నన్ను ఎక్కువసేపు విడిచిపెట్టొద్దయ్యా. సరే, సృష్టిలో ఇప్పటి వరకు ఎప్పుడు విడిపోలేదండి.
ఆయనకి ఆది లేదు, అంతము లేదు. ఎవరు గొప్పోడమ్మా? కాబట్టి మొదటి ప్రధాన యాజకుల్లో పాపం ఉంది, రెండో ప్రధాన యాజకుల్లో పాపము లేదు. రెండో అంశం అయిపోయిందండి. ఇప్పుడు మూడో అంశానికి వస్తున్నాను. మూడో అంశం మూడు నాలుగు వచనాలు
ఆ హేతువు చేత ప్రజల కొరకేలాగో అలాగే తన కొరకును పాపముల నిమిత్తము అర్పణము చేయవలసిన వాడై ఉన్నాడు.
వినండి. పాపముల నిమిత్తం ఏం చేయాలి మొదటి ప్రధాన యాజకుడు? అప్పుడు ఏమవుతుంది? పాపక్షమాపణ. అంటే ఏ రక్షణ అది? తాత్కాలిక రక్షణ. వినండి, రెండు పనులు చేయాల ఈ అర్పణ విషయంలో. ఎవరు? ప్రధాన యాజకుడు. ఒకటి, పులుపు చేర్చకూడదు. రెండు, ఉప్పు చేర్చాలి. చదువు నాన్న లేవీకాండం రెండు పదకొండు.
మీరు యెహోవాకు చేయు నైవేద్యమేదియు పులిసి పొంగిన దానితో చేయకూడదు.
ఎందుకు చేర్చకూడదు అర్పణంలో పులుపు? అర్పణములో పులుపు ఎందుకు చేర్చకూడదు? అదే ధ్యానం అంటే. ఎక్కువ శాతం అంటే సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. వినండి, పులుపు కుళ్ళిన దానికి గుర్తు, కుల్ చెడిపోయిన దానికి గుర్తు. పులుపు దేనికి గుర్తు? కుళ్ళిన దానికి గుర్తు, చెడిపోయిన దానికి గుర్తు. అర్థమవుతుందా మీకు? ఇప్పుడు ఏం ఏం చేర్చకూడదు అంటే పాపంతో మనిషి ఏం చేయకూడదు అంటే పాపంలో ఏం కాకూడదు, కొనసాగకూడదు. మరి ఇప్పుడు ఏ పాపానికి క్షమాపణ ఇక్కడ? అయ్యో, మీరు ఆల్రెడీ ఇందాక విన్నారు కదా, త్రోవ తప్పి అంటే పొరపాటున. వినండి ఏమ్మా, ఎలా పొరపాటున, చాలా జాగ్రత్తగా వినాలి మీరు. మరి బుద్ధిపూర్వకంగా పాపం చేసిన వాళ్ళ సంగతి ఏంటి? అవుట్. మరి ఆ యాజకుడికి ఈ ప్రధాన యాజకుడికి ఏంటి తేడా? ఆ ప్రధాన యాజకుడు పొరపాటును చేసిన పాపాలకు మాత్రమే ఏం చెల్లించగలడు? ప్రాయశ్చిత్తం. ఈ ప్రధాన యాజకుడు వాంటెడ్ సిన్ అయినా, బై మిస్టేక్ సిన్ అయినా, ఈ స్పాట్లో నువ్వు చేసిన పాపములతో ఆ ఆ యొక్క పాపాత్మ స్త్రీని రాళ్లతో కొట్టి ఎలా చంపడానికి రెడీగా ఉన్నా ఆమెని బ్రతికించినట్టు నిన్ను కూడా బ్రతికించగలిగిన ప్రధాన యాజకుడు యేసు ప్రభు. ఎంత గొప్ప ప్రధాన యాజకుడండి. ఆ ప్రధాన యాజకుడు కేవలం పొరపాటున తప్పు చేసిన వారినే ప్రాయచిత్తార్పణ చేయగలడు. ఈ ప్రధాన యాజకుడు ఎంత పాపినైనా రక్షించగలడు.
ఓ హెబ్రీ క్రైస్తవులారా, మీరు కానీ ఆ ప్రధాన యాజకుని కిందకి వెళ్ళి ఉంటే వాంటెడ్ సిన్ ద్వారా మీకు పుట్టగతులు ఉండవు, నేరుగా నరకానికి వెళ్ళిపోతారు మీరు. అదే ఈయన దగ్గరకు వస్తే చెప్పండి, ఈ నేవి ఒకటి చదువునాను, లేవికాండం రెండో అధ్యాయం పదమూడవ వచనం.
నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను.
ఏం చేర్చాలి? ఉప్పుకున్న గుణం ఏంటి? ఇంకా రుచికి గుర్తు, భద్రతకు గుర్తు, చెడిపోకుండా కాపాడుతుంది, భద్రతకు గుర్తు, అది కరుగుతుంది. ఇంకా ఏమ్మా బాక్టీరియాని చంపేస్తుందా? చెడ్డ బ్యాక్టీరియాని చంపేస్తుంది. ఇంకా తెల్లనిది, ఇంకా రుచినిస్తుంది, ఇంకా సముద్రము నుండి వేరవుతుంది. అర్థమవుతుందా? అయితే ఇప్పుడు ప్రశ్న, ప్రత్యేకంగా జీవిస్తాడు కదా క్రైస్తవుడు. ఇప్పుడు ఈ ప్రధాన యాజకుడు అలా బ్రతకగలిగాడా? Yes or no? తను భద్రంగా ఉండాలి, ప్రజల్ని ఏం చేయాలి? భద్రపరచాలి. అలా చేయగలుగుతున్నాడా? Yes or no? No. ఈ ప్రధాన యాజకుడు చెయ్యగలడు. మరి ఈ ప్రధాన యాజకుడు ఇవ్వగలిగాడా? ఎస్. ఎలా చూద్దాం, చదవమ్మా. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని
విన్నారా? మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు.
దేవుని నీతి అగు నీతి
దేవుడెవరమ్మా? దేవుడెవరు? నీతిమంతుడు. మరి దేవుని కొడుకు అవ్వాలంటే ఆ వ్యక్తి కూడా ఏమవ్వాలి? నీతిమంతుడు. మరి మనము దేవుని పిల్లమవ్వాలంటే మనము పరిశుద్ధులము, ఆయన పరిశుద్ధుడు, మనము పరిశుద్ధులము, ఆయన నీతిమంతుడు, మనము నీతిమంతులము. ఇది ఎలా సాధ్యం? అదే చెప్తున్నది ఈ వచనం. ఏమని? ఆ ప్రధాన యాజకుడు ఏం చేశాడు? ఈ ఒక పశువు, అది ఏదైనా కానీలేండి, అది నిర్దోషమైనది, అదేమి పాపము చేయలా. ఒక మనిషి కొరకు ఒక పశువు ఏమైంది? బలైంది. అప్పుడు అతని పాపములు ఏమయ్యాయి? ఇతని ప్రధాన యాజకుడు చేసిన విజ్ఞాపన బట్టి క్షమించబడ్డాయి. కానీ మళ్ళీ పాపం ఏమొస్తుంది? గుర్తొస్తుంది, పాపము చేస్తున్నాడు. మరి ఈ ప్రధాన యాజకుడు చేసిన అద్భుతం ఏంటి? చదువు పాప, హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం.
మెల్కీసెదెకు యొక్క క్రమంలో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారికి అందరికీ
ఆగండి. తనకు అంటే అర్థం ఏంటి?
విధేయులైన వారికి అందరి
నమ్మిన వాళ్ళు. ఎవరిని? ఎట్లా? నేను పుట్టుకతో పాపిని, నేను కర్మ పాపిని, నేను భవిష్యత్ పాపిని. చెప్పండి, జన్మ పాపిని, కర్మ పాపిని, భవిష్యత్ పాపిని. జన్మ పాపి ఆదామును బట్టి, కర్మ పాపి క్రియలను బట్టి, భవిష్యత్ పాపి ఇంకా భవిష్యత్తులో కూడా కొన్ని పొరపాట్లు చేసే అవకాశం ఉంది. మరి ఇలాంటి నేను ఎలా నీతిమంతుడిని కాగలను? ఇలాంటి నేను ఎలా పరిశుద్ధుడిని కాగలను? ఇలాంటి నేను ఎలా దేవుని దృష్టిలో ఆ అతి పరిశుద్ధ స్థలములో అడుగు పెట్టగలను? ఇక్కడ ఏమని ఉందో తెలుసా? ఒక అద్భుతమైన మాట ఉంది. విధేయులైన వారిని ఏం చేస్తారట ఆయన?
నిత్య రక్షణకు కారకుడాయను
నిత్య రక్షణకు. అంటే అర్థం ఏంటి?
కారకుడాయను.
పరలోకంలో ఇక పాపం చేసే అవకాశము, పాపంలో పడే అవకాశము, ఇది ఈ ప్రధాన యాజకుని కింద ఉన్న వీళ్ళంతా అదే పొరపాట్లు, అవే తప్పులు. పరలోకంలో అడుగు పెట్టాక మీ లైఫే అద్భుతంగా ఉంటుందండి. కాబట్టి మీరు ప్రభు బలలో చేయవేయబోతుండగా ఈ మాటను మీ మైండ్కి ఎక్కించుకోవాలా. యేసు ప్రభు ద్వారా మీకు ఏ రక్షణ వచ్చింది? నిత్య రక్షణ దేవుడు ఇచ్చేశాడు. దీన్ని మీరు ఏం చేయాలి? రెండు విషయాలు చెప్పాను. స్నానం చేసిన వాడు ఇప్పుడు అదే చేయాలి, మీరు కడుక్కోవాలా. నిర్గమకాండం ముప్పై నాలుగు ఏడు
ఆయన వేయి వేల మందికి కృపను చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని
విన్నారు కదా,
ఆయన
వినండి. దోషాన్ని క్షమిస్తాడు, అపరాధాన్ని క్షమిస్తాడు, పాపాన్ని క్షమిస్తాడు. మీకు అర్థమైంది కదా ఇప్పుడు? కానీ
ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక.
అంటే అర్థం ఏంటి? చేసిన పాపానికి శిక్ష రాకుండా వదిలిపెట్టాడు. ఆ మాట వింటేనే గుండెలు రైలు పరిగెడుతున్నాయి, భయమేస్తుంది. మీకెట్టుందో మరి. నువ్వు ఏం చేసినా పనిష్మెంటు తప్పదు. మీకు అర్థం కాలా? దావీదు క్షమాపణ అడిగాడా? క్షమించాడా? శిక్ష తప్పలేదు. కాబట్టి ఎలా బతకాలి? భయముతో, వణకతో రక్షణలో కొనసాగాలి. అందరూ లేచిన పడదాం. ప్రార్థన. ప్రేమ కలిగిన నా తండ్రి, దయగలిగిన నా యేసయ్య, ఈరోజు హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలు వివరంగా బోధించినందుకు నీకు మహిమ కలుగునుగాక.
హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయము మొదటి నాలుగు వచనాల్లో మొదటి ప్రధాన యాజకుడు అతను తాత్కాలిక ప్రధాన యాజకుడని, అతను పాపం కలిగిన స్వభావం కలిగి పాప స్వభావం కలిగిన ప్రధాన యాజకుడని, అతను తాత్కాలిక రక్షణ మాత్రమే ఇవ్వగలిగిన ప్రధాన యాజకుడని చెప్పారు. ఆ తర్వాత ఐదు నుంచి పది వచనాల్లో యేసుక్రీస్తు అనే ప్రధాన యాజకుడు శాశ్వత ప్రధాన యాజకుడని, ఆ తర్వాత యేసుక్రీస్తు పాపము లేని ప్రధాన యాజకుడని, తర్వాత యేసుక్రీస్తు ద్వారానే అందరికీ నిత్య రక్షణ కలిగించే ప్రధాన యాజకుడని వివరంగా బోధించినందుకు నీకు మహిమ కలుగునుగాక. హెబ్రీ క్రైస్తవులు వెనక్కి వెళ్ళినట్టు ఇక్కడ వారిలో ఎవరైనా వెనక్కి వెళితే ఇప్పుడే వారి తప్పులు దిద్దుకొని నీ వైపుకు తిరుగుదురుగాక. ఎవరైనా పడిపోతే వారు తిరిగి లేపబడుదురుగాక. ఎవరైనా నామకార్థులైతే నిజ క్రైస్తవులు అవుదురుగాక. దేవా, ఇప్పుడు ప్రభు బలలో చేవేస్తుండగా మీరు చెప్పారు, ఈ రొట్టెని తిన్నప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుడి, ఈ రక్తం త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుడి. అవును ప్రభువా, మా క్రియల మూలంగా కాక కేవలం నీ మరణ పునరుత్థానమందలి విశ్వాసము ద్వారా మేమంతా రక్షింపబడ్డాము. నిజముగా మా దోషముల అపరాధములు ఒప్పుకున్నప్పుడు మీరు మీ రక్తముతో మమ్మలను కడుగుతారు. అది జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఎక్కడ జారిపోయామో, ఎక్కడ పడిపోయామో, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, రాకపోకల్లో ఏ విషయంలో తప్పు చేశామో, ఎక్కడ మాట తప్పామో ప్రభు దిద్దుకోవడం, మేము సరి చేసుకోవడం, మేము నీతో జర్నీ చేయాలంటే మీరు పరిశుద్ధులు, ఆ పరిశుద్ధతలో మేము కొనసాగాలి. ఎందుకంటే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము అన్యోన్య సహవాసం కలిగి మేము జీవించాలంటే మా పాపములు మేము ఒప్పుకున్నప్పుడు ఆయన నమ్మదగిన వాడు, ప్రతి పాపము నుండి ఆయన రక్తము కడిగి మమ్మలను పవిత్రపరుస్తుందని నీ కుమారుడు మా ప్రభు రక్త ప్రోక్షణ మాకుతో మాట్లాడడం తండ్రి జరుగుతుంది కనుక అట్టి రక్త ప్రోక్షణ ద్వారా నేను నీ పిల్లలు యేసునామమున పవిత్రమగుదుముగాక. ఈ రొట్టె పవిత్రమగునుగాక, ఈ ద్రాక్షరసం పవిత్రమగునుగాక, పరిచారకులు పవిత్రపరచబడుదురుగాక, తీసుకునేవారు నీ ఇప్పుడు వారు చేసిన ప్రార్థన ద్వారా నీ రక్త ప్రోక్షణ ద్వారా పవిత్రపరచబడుదురుగాక. ఈ మనవులు యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి.